రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇటువంటి సమయంలో విజయవాడ సెంట్రల్ టికెట్ అయితే మాత్రం మల్లాది విష్ణుకి ఇవ్వటం లేదనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇటువంటి తరుణంలో మల్లాది విష్ణు చేస్తున్న పనులు కూడా ఇందుకు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయని చెప్పుకోవాలి. మరి నిన్న విజయవాడ పున్నమి ఘాట్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్ అందరితో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. గెలిచే గుర్రాలకే టికెట్లు ఇస్తున్నామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించగా, ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలందరిలో కూడా ఒక్కసారిగా అసహనం నెలకొందని చెప్పుకోవాలి. అసలు ఈ చేసిన తప్పేంటి, అసలు ఎందుకని వెనకబడిపోతున్నాం, అన్ని తిరుగుతున్నా కూడా ప్రజలతో నిరంతరం ఉన్నా కూడా ఎందుకని టికెట్ ఉండదని భావిస్తున్నారు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే దాంట్లో భాగంగా విజయవాడలోని సెంట్రల్ నియోజకవర్గం కార్పొరేటర్ అందరితో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు మల్లాది విష్ణు. దీంతో కార్పొరేటర్లంతా తమ వైపు ఉన్న అసహనాన్ని మొత్తాన్ని ఎమ్మెల్యే ముందుంచారు. అందుకు కారణాలు కూడా ఎమ్మెల్యే ప్రత్యేకంగా వివరించడం జరిగింది. కార్పొరేటర్లలో చాలా మంది వ్యతిరేకంగా ఉన్నారనే విషయం తెలుసుకున్న నేపథ్యంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేశారని పలువురు చెప్తున్న విషయం. అసలు ఏం జరిగిందో తెలుసుకునేందుకు ప్రత్యేకంగా బెజవాడ న్యూస్ బీటీవీ ప్రయత్నం చేసింది. ఆ విషయాలంటే తెలుసుకుందాం.
నిన్న మీరు చూసుకున్నట్టయితే మల్లాది విష్ణు గారు ప్రత్యేకంగా పున్నమి ఘాట్కి తీసుకెళ్ళడం జరిగింది. అసలు అక్కడ ఏ ఏం జరిగింది, ఎమ్మెల్యే ఏం చెప్పారు?
అందరికీ నమస్కారం. ముందుగా బీటీవీ ప్రేక్షకులకు కూడా నమస్కారం. నిన్న మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ మల్లాది విష్ణు గారు గత కొన్ని రోజుల కిందట మన కార్పొరేటర్లంతా ఒక ఆత్మీయ సమావేశం అని ఒక మన సత్యం గారి తోటలో పెట్టడం జరిగింది. దాంట్లో కొంతమంది రాలేకపోయారు. అసలు కార్పొరేటర్ల సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏంటని సర్వన్మూర్తి గారికి వివరణ చేసి ఇది ఈ కార్యక్రమం పెట్టమని ఎమ్మెల్యే గారు చెప్పడంతో దానిలో నేను కూడా హాజరవుతాను అని చెప్పడం జరిగింది. అట్లాగే మేము పంతొమ్మిది మంది కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు అంతా అక్కడికి సమావేశమయ్యాం. ఆ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్పొరేటర్లకు ఉన్న ఇబ్బందులు ఏంటనేది స్థానిక ఎమ్మెల్యే గారికి వివరించాం. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో నేను రెండు వేల నాలుగులో కూడా చైర్మన్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చింది, అప్పుడు చేశాను. దాని తర్వాత ఇంకోసారి అవకాశం వచ్చింది, చేశాను. ఈసారి కూడా నాకు అధిష్టానం సీట్ వస్తే నేను పని చేస్తాను, అధిష్టానం ఏం చెప్పినా కూడా దానికి కట్టుబడి ఉంటానని చెప్పడం జరిగింది. కానీ ఆ మాట చెప్పగానే మా కార్పొరేటర్లందరికీ కొంచెం బాధ కలిగింది. ఆ సార్ మేము మీకు సీట్ వచ్చేదాకా మేము నిద్రపోమని మా కార్పొరేటర్లంతా మా బాధను ఆయనకి తెలియపరిచాం. కాదు, అందరూ సహనంగా ఉండండి, అధిష్టానం నేను రాత్రి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల దాకా కష్టపడ్డాను, అధిష్టానం నన్ను గుర్తించిందని ఆయన కూడా చెప్పడం జరిగింది. దానికి మేమంతా ఏం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా కూడా చెప్పాము. దానికి ఎమ్మెల్యే గారు అందరూ సహనంగా ఉండండి, నేను నా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయితే చెప్పండి, నేను ఆ ఇబ్బందులని ఏంటో రెండోసారి ఫీడ్బ్యాక్ చేసుకొని నేను ఇచ్చేసుకుంటానని చెప్పారు. అదే కొన్ని కొంతమంది కొన్ని కొన్ని సమస్యలు చెప్పారు, కొంతమంది ఆర్థిక ఇబ్బందుల గురించి చెప్పారు, కొంతమంది డివిజన్ సమస్యల గురించి చెప్పారు, కొంతమంది ఆ చెప్తే ఎమ్మెల్యే గారు మొత్తాన్ని ఇచ్చేశారు. ఆ రోజు అధిష్టానం ఆ ఇంతమందికి సీట్లు ఇవ్వమంది, మిగతా వాళ్ళకి సీట్లు మేము ఇచ్చుకున్నాం అనేది. అట్లాగే నేను ఇచ్చాను, మీ అందరికీ కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు, అది దేవ నిర్ణయం. నేను ఓడిపోయిన వాళ్ళకి కూడా నేను న్యాయం చేశాను. నేను ఇరవై ఐదు ఓట్లతోనే గెలిచాను, నాకు అందరూ కావాలి, నేను అందరితో మాట్లాడుతున్నానని మీరెవరు అపోలా చెందమాకండి, నా మీ వల్ల ఉందనే నా దగ్గరికి వస్తారు అంటే కూడా కార్పొరేట్లు కూడా వాళ్ళ ఒక వర్షంలో కూడా ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఆ దాని గురించి కూడా మంచిగా చెప్పారు. చెప్పి ఈ కార్యాచరణ ముందుకు ఎట్లా సాగాలి ఏంటో అనేది నేను తదుపరిలో చెప్తాను, అప్పుడు దాకా మీరంతా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, దాదాపు ఎప్పుడు ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు గెలిచిన తర్వాత కార్పొరేటర్ అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు ఏంటని అడిగిన సందర్భం లేదు. ఇప్పుడు మూడు నెలల్లో నాలుగు నెలల్లో ఎలక్షన్ టైం వస్తున్న నేపథ్యంలో ఇప్పుడే పిలవడానికి గల కారణం ఏంటంటారు అసలు?
అంటే గత పది నెలల కిందట ఇదే సమావేశం సత్యం గారి తోటలో పెట్టడం జరిగింది. అప్పుడు కొంతమంది కార్పొరేటర్లు రాలేదు. అప్పుడు కూడా మీ సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను రాలేదు. దురదృష్టవశాత్తు వాళ్ళ తల్లి గారు చనిపోయారు. ఆ తల్లి గారు చనిపోయిన తర్వాత కూడా మేము కూడా వెళ్ళి అడగడం బాగుండదు అనేది అది డిలే అయిపోయింది. దాని గురించి అప్పటి నుండి ఇప్పుడు దాకా అదే కార్యాచరణ నడుస్తూ వచ్చింది. ఇప్పుడు ఎవరైనా కొత్త నాయకులు మా డివిజన్కి వస్తే మా పరిస్థితి అధ్యాయంగా ఉండిద్ది, మీరే మాకు ఉండాలి, మీరు ఉంటేనే మా భవిష్యత్తు బాగుండిద్ది అనే కార్యాచరణ మీద ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు కార్పొరేటర్లలో చాలా మంది అసహనంతో ఉన్నారు. కనీసం డివిజన్ లో కింద స్థాయి అధికారి నుంచి పెద్ద స్థాయి అధికారి వరకు అసలు కనీసం కార్పొరేటర్ చెప్తున్న మాట వినటం లేదు. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమస్యలు కూడా పరిష్కరించలేకపోతున్నాం, జనాల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అని ఇలాంటి అనేక సమస్యలు ఎమ్మెల్యే విష్ణు గారి దృష్టికి తీసుకెళ్ళడం వాస్తవం కాదా?
వాస్తవమే. అంటే దాన్ని కూడా కార్పొరేటర్ గారు చెప్పను కానీ కమిషనర్ మన ఎమ్మెల్యే గారి కూడా అదే మాట చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక డివిజన్ ఆ నాయకులు మీరు కింద నుండి క్యాడర్ని పుట్టించుకోండి, మీకు ఏమైనా ఏ అధికారి మాట అయినా కూడా నా దృష్టికి తండి, నేను వెంటనే ఆ అధికారులతో మాట్లాడతాను, ఎందుకన్నట్టు లేదు ఏంటో అని ఇది చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ జ- జరిగింది. అప్పుడప్పుడు కొంతమంది కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడి ఆ డివిజన్ లో వాళ్ళు ఇదే ఉన్నా ఇదే ఉన్నారని కూడా వివరణ వాళ్ళు కూడా ఇచ్చారు. కాదండి మేము చేస్తామని చెప్పారు. మీ వల్ల ఏమైనా పెద్ద ఇది ఉంటే కూడా నేను దాన్ని కూడా అంటే అప్పుడప్పుడు పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఎంతమంది కార్పొరేటర్లు రావడం జరిగింది, ఎవరు రాలేదు?
అంటే దీనిలో వచ్చేసి మా ఇరవై ఒక్క డివిజన్లో వచ్చేసి ఆ, క్లుప్తంగా పంతొమ్మిది మంది నిన్న సమావేశం అయ్యారు. ఒక మన డిప్యూటీ మేయరు శైలజారెడ్డి గారు వాళ్ళ అమ్మాయి అమెరికా వెళ్తుంటే ఆమె హైదరాబాద్ వెళ్ళడం జరిగింది అని ఫోన్లో శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ సమావేశానికి మీరు ఏం చెప్పినా కూడా దానికి కట్టుబడి ఉంటామని కూడా చెప్పడం జరిగింది. దానిలో జానారెడ్డి గారు ఆ, ఆ విషయం ఆయన దాకా వెళ్ళిందో లేదో తెలియదు కానీ ఆయన ఒకరు మాత్రం రాలేదు.
అయితే మొత్తంగా కార్పొరేటర్ సమస్యల్ని ఇప్పుడు పరిశీలిస్తారంటే దానివల్ల ఉపయోగం ఏముందంటారా? ఈ మూడు నెలల కాలంలో ఇది చేయొచ్చు అంటారా?
ఆ, జా- మేము మేము మాత్రం ఆ, క్లుప్తంగా ఆశిస్తున్నాం. మా యొక్క చెప్పిన నిన్న సమస్యలని ఎమ్మెల్యే గారు తొలిలో ఆ, మీ యొక్క ఏ ఆర్థిక ఇబ్బంది కానీ మీ యొక్క ఏ సమస్య ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను ఆ లోపలే మీ సమస్యను పరిష్కరిస్తానని మాట ఇచ్చారు.
మొత్తంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కావచ్చు, లేకపోతే మీ కార్పొరేటర్ల కార్యకర్తల నుంచి వచ్చిన అసహనం కావచ్చు, దాని నేపథ్యంలో వాటన్నిటికీ మొత్తం ఫుల్ స్టాప్ పెట్టడానికి నిన్న ఎమ్మెల్యే గారి మీటింగ్ జరిగిందని మనం భావించుకోవచ్చా?
ఆ, అది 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 లేదండి. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రస్తావన దీనిలో రాలేదు. ప్రస్తావన వచ్చింది ఏంటంటే మాకు ఇతర ఇతర ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఆ వాళ్ళకి సీట్ ఇస్తారు, వీళ్ళకి సీట్ ఇస్తారు, వీళ్ళకి సీట్ ఇస్తారు. మేము రాత్రి పగలు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి పక్కన ఎందుకు పెట్టారు? మా సమస్య ఒకటే, ఎందుకు పెట్టారు? ఆ పక్కన పెట్టిన వ్యక్తికి మళ్ళీ మేము ఆ అధిష్టానంలో రావాలంటే మేము ఏం చేయాలని కార్యాచరణ కోసం ఈ మీటింగ్ పెట్టింది.
Okay, thank you thank you.